హలో అండి, welcome my channel. ఈరోజైతే నేను పాలకోవా చేశాను. అది చాలా ఈజీ, చాలా ఈజీ అండి. మీరైతే సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇది పాలపిండితో అయితే చేస్తున్నానండి. మన పాలతో అయితే ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకోసం అనేసి నేను చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపించేస్తున్నాను అనమాట. మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ అయితే 3 స్పూన్స్ అయితే నెయ్యి వేసేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత అయితే ఒక అరకప్పు అయితే పాలు తీసుకుందాం, కాచిన పాలు. అలాగే కప్పు చూస్తున్నారు కదా, ఈ కప్పు అయితే తీసుకున్నానండి నేను పాలపిండి. మీరు ఎక్కువ క్వాంటిటీ అయితే ఇవి నాకైతే ఒక 10, 11 అలా వచ్చినాయి అనమాట. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే కప్పుల్ని డబల్ చేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఒక అరకప్పు పాలు అయితే కాచినవి తీసుకున్నాను నేను. కాచినవే తీసుకోండి, ఒక ఇరిగిపోయే ప్రాబ్లం ఉండదు కదా. తర్వాత అయితే ఒక 3 స్పూన్స్ అయితే షుగర్ వేసుకోండి. షుగర్ తక్కువ తినే వాళ్ళు అయితే మనకు ఆల్రెడీ పాలపిండిలో షుగర్ ఉంటుంది కాబట్టి అసలు అవసరమే లేదనమాట. కొంచెం బాగా ఇష్టంగా తినేవాళ్ళు అయితే ఒక స్పూన్, 3 స్పూన్స్ అయితే వేసుకోండి. ఇలా తిప్పుకోండి కొంచెం కొంచెంగా. తర్వాత అయితే మనం కొంచెం కొంచెం పాలపిండి వేసి కలుపుకుందామండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలిపేసుకుంటూ ఉండండి. ఇదైతే మనకి ఇలాగా గడ్డ కడుతున్నట్టు కనపడుతుంది కానీ అసలు గడ్డ అయితే కట్టలేదండి. చాలా బాగా అయితే దగ్గరికి అయితే ఎంత బాగా ప్రాసెస్ అయిపోయిందంటే నాకు చాలా ఈజీ అయిపోయింది. నేను ఇలా వస్తుందని కూడా అనుకోలేదండి. నేను ఫస్ట్ టైం చేశాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం అయినా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఏ ప్రాబ్లం లేదు ఇందులో. ఇది హైలో కాకుండా సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే తిప్పుకుంటూ ఉండండి. చాలా బాగా అయిపోతుంది, దగ్గరికి వెంటనే అయిపోతుంది అనమాట. 10 నిమిషాలు అయితే అయిపోతుంది మొత్తం పాలకోవా తయారీ అయితే. ఇది ఇలా తిప్పుతూ ఉంటే మనకి ప్యాన్కి సపరేట్ అవుతుంది కదా, అలా ప్యాన్కి సపరేట్ అయ్యే వరకు అయితే తిప్పేసుకోండి ఇలా. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో, చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. ఇలా ప్యాన్ సపరేట్ అయిన తర్వాత అయితే మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇక్కడ చూసారా ఉండ అయితే అవుతుంది. ఇలా టెస్ట్ చేసుకోండి మీకు డౌట్ అయితే. అలా చేసుకున్న తర్వాత అయితే మనకి రెడీ అయిపోయినట్టేనండి. దీన్ని మనం చల్లారబెట్టుకుందాం. ఎక్కువసేపు వద్దండి, ఒక 5 నిమిషాలు చల్లారబెట్టేసుకుని అయితే మనకు చేతులకి కొంచెం నెయ్యి రాసుకుని దీన్ని ఉండలా చేసుకుని అయితే మనం పాలకోవా మోడల్లో ఒక చిన్నగా ప్రెస్ చేద్దాము. అలాగైతే పాలకోవా చూడడానికి లుక్ బాగుంటుంది కదా, అలాగైతే చేసేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత అయితే మధ్యలో మీరు జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ పెట్టవచ్చండి. నేనైతే కిస్మిస్ పిల్లలు బాగా ఇష్టంగా తింటారని అయితే నేను కిస్మిస్ పెట్టాను. కిస్మిస్ అయితే వేయించలేదండి, వేయిస్తే వాళ్ళకి ఇష్టపడరు అనమాట, టేస్ట్ మారిపోతుంది కదా. నేనైతే ఇలాగా కిస్మిస్ పెట్టి అయితే గార్నిష్ చేశాను చూడండి.
చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇది ఇలా అయితే మనకి రెడీ అయిపోయాయి అనమాట. కిస్మిస్తో అయితే నేను గార్నిష్ చేస్తాను. మీరు తప్పకుండా ట్రై చేసి అలాగే కామెంట్ చేయండి నాకు, ట్రై చేశారో లేదో. చాలా బాగా పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైనా చాలా బాగా వచ్చేస్తాయండి ఇవి. ఇలా అయితే రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయినాయో. ఈ video నచ్చితే అలాగే లైక్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.